శ్రీనాథ మహాకవి రచించినటువంటి కాశీఖండంలోనే వ్యాసుడు భిక్షాటన చేయు సందర్భంలోనే కాశీ అన్నపూర్ణాదేవి వ్యాసుని పిలిచిన సందర్భంలోనే పద్యం చూడండి, చదవండి, నేర్చుకోండి. వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువా కాశికా నగర హాటక పీఠ శిఖాధిరూఢ యాయధిమాశక్తి సంయమివరా ఇటు రమ్మని పిల్చే హస్త సంజ్ఞ ధరలీల రత్నఖచితాభరణంబులు గల్లు గల్లనన్. చూడండి, వేద పురాణ శాస్త్రాలు ఆమె యొక్క పెదవి నుంచి వెలువడినటువంటివి. అటువంటి పెద్ద ముత్తైదువ కాశీనగరం యొక్క శిఖరము పైన ఉన్నటువంటి సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి ఆదిమ శక్తి ఆ అన్నపూర్ణాదేవి సంయమివరా ఇటు రమ్మని వ్యాసుని పిలిచిందట. తన యొక్క హస్త సంజ్ఞ, తన యొక్క చేతి సైగ చేత పిలువగా ఆమె చేతికి ధరించినటువంటి రత్న ఖచితాభరణములు గల్లు గల్లునని మ్రోగాయట.